CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలను వైసిపి ఏపీ రాష్ట్ర మొదలియార్ విభాగం అధ్యక్షులు జ్ఞాన జగదీష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక సంతపేట కూడలిలో వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. వైఎస్ఆర్ జయంతి కేక్కును కోసి అందరికీ పంచిపెట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చిత్తూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త ఎంసి విజయానందరెడ్డి హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ పేదల గుండెల్లో చిరస్థాయిగా నిలిచే వ్యక్తి వైఎస్ఆర్ అని కొనియాడారు. అనంతరం పేదలకు అన్నదానం చేశారు.
సూర్యనా, నీ కెమెరా నైనా కనబడుతుంది. సూర్య, ఇది జూమ్ వేసుకోవచ్చు కదా సూర్య?
అందరినీ కలిపి చేద్దామని.
ఓకేనా? వెనక నానా, ప్లీజ్ నా.
నా అందరూ ఒకసారి చూడండి.
నానా రానా.
తొందర తీసుకొని వచ్చానా? రానా పిన్నే రానా పిన్నే రానా.
సూర్యనా అయిపోయిందా?
இங்க நின்னீங்க, அங்க போய் மூணுல நின்னீங்க. வந்து தள்ளிக்குது ஆளுங்க நாலு பேருக்கு.
அவனை விட்டுச்சு.
ఈరోజు దివంగత నేత స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జన్మదిన సందర్భంగా, ఇది 76వ జన్మదినం. ఆయన జన్మదిన సందర్భంగా చిత్తూరు నియోజకవర్గంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా వాడవాడలా ఆయన జయంతి వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఆయన భౌతికంగా మన మధ్య లేనప్పటికీ ప్రతి ఒక్కరి మనసులో దైవ సమానులుగా చిరస్మరణీయుడిగా నిలిచిపోయిన వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాత్రమే. ఎందుకంటే రైతులకు కావచ్చు, పేదలకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, అనేక రకాల మనుషులకు సంక్షేమ పథకాలు అందించిన సంక్షేమ దాత, రైతు పక్షపాతి వైఎస్ రాజశేఖర రెడ్డి. కాబట్టి ఆ రాజశేఖర రెడ్డి జన్మదినాన్ని ఒక పండుగలాగా ఆయన గుర్తించుకొని ప్రతి ఒక్కరూ కూడా సూర్యుడు చంద్రుడు ఉండేంత వరకు కూడా ఆయన మర్చిపోరని నేను మీ ద్వారా ఆయన తెలియజేస్తున్నాను.
జోహార్ వైఎస్ఆర్.